వసుదేవసుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధాత్రినారాయణ వివాహం అంటే ఉసిరి చెట్టు సాక్షాత్తు కృష్ణ పరమాత్ముని స్వరూపం. తులసి అంటే సాక్షాత్తు చూడండి అమ్మవారు, కృష్ణుని అష్టభార్యలలో ఒకరు. ఇంతటి మహిమాన్వితమైనటువంటి రోజు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిర్వహించేటటువంటి క్రతువు ఈ తులసి వివాహం. చూడండి, సత్యభామ అతి గర్వానికి వెళ్ళి భర్తను నారద మహామునికి దానం చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. నారద మహామునికి దానం చేస్తే నారద మహాముని కృష్ణ పరమాత్ముని అమ్మడానికి పెట్టిండు. మీరు కృష్ణుడు ఎంత బరువు ఉన్నాడో అంత బరువును తూర్చి అంతకు మించినటువంటి ధనాన్ని నాకు ఇచ్చినట్టయితే దానం తీసుకున్నటువంటి కృష్ణుడిని మళ్ళీ మీకు ఇచ్చేస్తాను అన్నటువంటి వచనం అక్కడ. ఈ విషయంలో సత్యభామ అతి గర్వానికి పోయి వివిధ సంపద నా దగ్గర ఉంది, నాకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి, ఎంత కృష్ణుడు ఎంత మహా అంటే ఒక అరవై అరవై ఐదు కేజీలు, అంతకంటే ఎక్కువ ఏముంటాడు అనే ఉద్దేశంతో సత్యభామ ఉన్న ధనాన్నంతా తక్కెడ్లో వేసి ఒక పక్కకు కృష్ణుని కూర్చొని పెట్టి నారద మహాముని పక్కకు నిలబెట్టేసి దానం చేస్తూ ఉంటే భగవంతుడండి, భగవంతుడు బంగారానికి లొంగుతాడా? ఇది మనం తెలుసుకున్నటువంటి విషయం. ఎక్కడ భగవంతుడు డబ్బుకు లొంగడు, ఐశ్వర్యాలకు లొంగడు. కేవలం భగవంతుడు లొంగేది ఒక భక్తికి మాత్రమే. అతి గర్వానికి వెళ్ళినటువంటి సత్యభామ ఈ పరమాత్ముడైనటువంటి కృష్ణ పరమాత్ముని తూచి మరి ఆ వెల తనకున్నటువంటి సంపదనంతా ఇచ్చి తనకు సరితూగేటటువంటి సంపద ఇస్తాను అనుకున్నది. కానీ తనకు తెలియదు తన సంపదంతా కృష్ణ పరమాత్ముడే అని. ఇంతటి కృష్ణ పరమాత్ముడు తన సంపద అనుకుంటే భగవంతుడు లేస్తుండేనేమో తక్కెడ్లో, కానీ లేవడు, లేవు, ఎంత వేసినా లేవలేదు. చూడండి, సత్యభామ అక్కడ ఉన్నటువంటి తన బంగారాన్ని తన ఏడు వారాల నగలు అంతా ఇచ్చి త్రూచినా భగవంతుడు లేవలేడు. మరి ఇదేంది పరీక్ష అని చెప్పేసి ఆ సత్య తన బంధుగణాలు ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా తీసుకొని అందులో వేసింది. అయినా భగవంతుడు తూచలేడు, లేవలేడు. మరి ఇదేంది అని చెప్పేసి వచ్చినటువంటి విప్రుల దగ్గర, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజల దగ్గర, అందరి దగ్గర తీసుకున్నా కానీ మరి విలువైనటువంటి వస్తువులన్నీ వేసినా కానీ భగవంతుడు ఎక్కడా కూడా లేవడం లేదు. మరి ఇది చూసినటువంటి గర్వహీనమైంది. అప్పుడు గర్వం అణిగింది సత్యకు. అది అణిగినటువంటి గర్వం అణిగినటువంటి ఆ సత్య ఏం చేయాలో పాలు తోచక మరి అష్టభార్యలలో కృష్ణునికి అష్టభార్యలు ఉన్నటువంటి రుక్మిణీదేవి దగ్గరికి వెళితే మహా సాత్వి ప్రతివ్రత, ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు, అమ్మా మన దగ్గర ఉన్నటువంటి బంగారం అంతా వేసేసినాను నేను, ఇక ఇంకేం లేదు, భగవంతుడు ఎక్కడ లొంగుతాడంటే అప్పుడు చెప్తుంది, భగవంతుడు లొంగేది సంపదకు కాదండి, భగవంతుడు లొంగేది నీ ఐశ్వర్యానికి కాదు, భగవంతుడు లొంగేది కేవలం నీ భక్తికి మాత్రమే. ఇందులో ఒక విచిత్రం ఉంది చూడండి. ఒకనాడు నారద మహాముని భగవంతుని దర్శనార్థం వెళితే, కృష్ణ పరమాత్ముని దర్శనానికి వెళితే సత్ రుక్మిణి అక్కడ కూర్చొని అంటుంది కదా, కూర్చోండి ఆసీనులు కానిని అర్ఘ్యపాద్యాలు ఇచ్చిన తర్వాత రుక్మిణీదేవి అంటుంది, నారద ఎక్కడికి వచ్చిండ్రు అని అడిగితే భగవంతుని సందర్శనార్థం వచ్చిన, కృష్ణ పరమాత్ముని దర్శనార్థం వచ్చినారంటే అప్పుడు రుక్మిణి అంటుందండి, స్వామివారు పూజ చేస్తున్నారు అంటుంది. అప్పుడు నారదుడు అంటున్నాడు కదా, మరి ఇంత భగవంతుడు, భగవంతుని వెంబడి మేమందరం భగవంతుడని తిరుగుతుంటే ఈ భగవంతుడు ఇంకో భగవంతుడు ఎవరికి చేస్తున్నాడు పూజ అన్న అనుమానం, సందేహం కలిగింది నారద వారికి. సందేహం నివృత్తి చేసుకోవాలి నారదుడు. మరి ఎట్లా, నేను వెళ్ళొచ్చా అమ్మ లోపలికి? వెళ్ళండి. అప్పుడు వెళితే కృష్ణ పరమాత్ముడు లోపల పూజా మందిరంలో పూజ చేస్తున్నాడండి. మనకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది, దేవుడు ఎవరికి పూజ చేస్తున్నాడు అని. దేవుడే, అందరికీ దేవుడే. మరి దేవుడు ఇంకొక దేవుడికి ఎవరికి పూజ చేస్తున్నారు? మనమందరం ఈయన ఎంబడి తిరిగి ఎందుకు తిరుగుతాం, ఆయన ఎంబడి తిరుగుతాం కదా అన్న ఉద్దేశంతో నేను నారదుడు వెళితే అక్కడ ఎవరున్నారండి? భగవంతుడు ఎవరి పూజ చేస్తున్నారండి? భక్తుని పూజ చేస్తున్నాడు. ఎవడైతే భక్తుడు తన కొలుస్తున్నాడో తనల్ని పూజ చేస్తున్నాడు భగవంతుడు. అప్పుడు నారదుడు అంటున్నాడు, వీళ్ళ భక్తులకందరికీ మీరు పూజ చేస్తున్నారు ఏందండి, వాళ్ళందరూ మీకు కదా పూజ చేయాల్సిందంటే కృష్ణ పరమాత్ముడు గొప్పనైనటువంటి మాట అన్నాడు. వాడు నన్ను భగవంతుడని గుర్తిస్తే కదా నేను భగవంతుడినైనా, నా కీర్తి చెప్తున్నాడు, నా లీలలు చెప్తున్నాడు, కాబట్టి నాకు భగవంతుడు ఎవడయ్యా అంటే సాక్షాత్తు భక్తుడే అంటున్నాడు. భగవంతుడు దేనికి లొంగిండు? కేవలం భక్తికే లొంగిండు. కాబట్టి ఇక్కడ కూడా రుక్మిణి అమ్మవారు ఒక్క తులసీ దళంతోని వెళ్ళి ఆ తక్కెట్లో వేస్తే భగవంతుడు అమాంతంగా కేవలం ఒక తులసి దళానికి లొంగిండు. అందుకే చూడండి, ఏకాదశి నాడు పందిరి వేసి తులసి వివాహం చేయాలి ధర్మశాస్త్రంలో. తులసి వివాహం చేసినట్టయితే భగవంతుడు దేనికి లొంగలేడు, ఒక తులసి దళానికి లొంగిండు. కాబట్టి మన జన్మలో కూడా మన పాపం ప్రాయశ్చిత్తం చేయడానికి భగవంతుడు సాక్షాత్తు తులసి అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. ఈ తులసి వివాహం లోపల కూడా ధాత్రి నారాయణుని ఉసిరి చెట్టుని ఆవాహనం చేసి ఏకాదశి నాడు పందిరి వేసి చక్కగా ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ ద్వాదశి ఘడియలలో ఈ యొక్క వివాహాన్ని చేయాలి. భగవంతుడు లొంగుతున్నాడు కేవలం భక్తికి మాత్రమే. నీ ఐశ్వర్యం ఎవరికి అది వా భగవంతుడు ఇచ్చిన ఐశ్వర్యం అదంతా. భగవంతుడు ఏం చేసుకుంటాడు? మనం మనం భగవంతుని కొలుస్తున్నాం కాబట్టి వాడు మనకు ఐశ్వర్యం ఇస్తున్నాడు. అందుకే తేరా తుజ్కో అర్పణ క్యాలాగే మేరా అంటది ధర్మశాస్త్రం. నీది నీకు ఇస్తున్నాం పంతులు, నాదేంది అంటే భగవంతునికి ఇవ్వవలసింది కేవలం భక్తి ఒకటే గుర్తుపెట్టుకోండి. విపరీత వైపరీత్యానికి పోయి అంతా చేసుకొని మనం ఏదేదో చేసుకుంటూ భగవంతునికి మరుస్తున్నాం చూడండి, అది భగవంతుడు ఇచ్చింది. భగవంతుడు ఇవ్వాలంటే క్షణంలో ఇస్తాడు, భగవంతుడు తీసుకోవాలంటే క్షణికంలో తీసుకుంటాడు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. అలా ఈ తులసి వివాహము ఈ విధంగా చెయ్యాలి. తులసి అమ్మవారికి ఆవాహనం చేసి చక్కగా అమ్మవారికి శోభాయమానంగా అలంకరణ చేసి సారెబెట్టి చీరను కట్టించి స్వామివారికి అలంకరణ చేసి వివాహ క్రతువు ఏ విధంగా ఉంటుందో సప్త ఋషులను ఆవాహనం చేసి చక్కగా స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించి స్వామికి యథాప్రకారం పెట్టి వరుణ్ణి ఆవాహనం చేసి కన్యను ఆవాహనం చేసి కన్యాదానం చేసి ప్రవరను చెప్పి స్వామివారి వివాహం అత్యంత వైభవపేతంగా నిర్వహించే క్రతువే ఈ ధాత్రినారాయణ తులసి వివాహము. ఇది కార్తీక మాసంలో ద్వాదశి నాడు కానీ పౌర్ణిమ నాడు కానీ ఆచరించవలసినటువంటి క్రతువు. ఇలా చేసి ముప్పై మూడు దీపాలు స్వామివారికి హారతిచ్చినట్టయితే ముప్పై మూడు కోట్ల దేవతల ఆరాధన చేసినటువంటి పుణ్యము ఒక్క గోపాలకృష్ణుడు ఇస్తాడు. ఎందుకయ్యా అంటే ఏ పూజ చేసినా ఏ క్రతువు చేసినా మనం అనేది చివరికి కృష్ణార్పణమస్తు, అన్నింటికీ కృష్ణార్పణమస్తే అనాలి. కాబట్టి అంతటి మహిమాన్వితమైనటువంటి కృష్ణ పరమాత్మునికి ఈ ధాత్రినారాయణ పూజలో చక్కగా స్వామివారికి ద్వాదశి నాడు ఈ తులసి వివాహం ఆచరించినట్టయితే చూడండి, తులసమ్మ కూడా ఎక్కడ తులసి ఉంటుందో అక్కడ రోగ రుగ్మతులు ఉండవు, ఎక్కడ తులసి ఉంటుందో అక్కడ సుఖశాంతులు ఉంటాయి అన్నది ధర్మశాస్త్రం చెప్తుంది. అందుకే సనాతన ధర్మంలో ప్రతి ఇంటి ముందు తులసి ఉండవలసింది. సర్ప విషసర్పాల బాధ కూడా ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఏ ఇంట్లో తులసి ఉంటుందో అక్కడ విషసర్ప బాధ కూడా ఉండదట. ఎందుకంటే అది అమృతతుల్యమైనటువంటి చెట్టు, అమృతానికి సమానమైనటువంటి చెలు చెట్టు తులసి చెట్టు. అందుకే ప్రతినిత్యం ఈ మహిళా మాతృమూర్తులు పొద్దున్నే లేచి తులసి వివా తులసి యొక్క క్రతువు పూజా కార్యక్రమాలు చేసుకున్నట్టయితే ఆ తులసి అమ్మవారి దయవలన అఖండ సౌభాగ్యము కూడా సిద్ధిస్తుంది అని ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి ఈ తులసి వివాహం కూడా మన కార్తీక మాసంలో రావడం అత్యంత వైభవం. ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసుకొని భగవంతుని అర్చిస్తే, భగవంతుని పూజిస్తే భగవంతుడు ఎందుకు రాడండి? చూడండి, జాలరివాడు చేపలు పట్టడానికి వెళతాడు. మనం అక్కడ గమనించినట్టయితే ఈ కోనేట్లో కానీ, ఈ నీళ్ళలో కానీ, ఈ నదులలో కానీ ఆ చేపలన్నీ వచ్చి ఒడ్డుకు నిలబడతాయండి. ముఖాలు వేసి మీరు అందరూ గమనించండి, ముఖాలు వేసుకొని అన్నీ నిలబడతాయి, అన్నీ ఆగుతాయి. అక్కడ మనిషి వెళ్ళగానే అవి భయపట్టిపోయి పారిపోతాయి. పారిపోగానే అవేమనుకుంటాయంటే మమ్మల్ని ఎవడో పట్టుకోవడానికి వచ్చిండు, మనం ప్రాణ నష్టం ఉంది మనకని పారిపోతాయి. పారిపోతే ఈ జాలిరివాడు ఏం చేస్తాడండి? ఎవడైనా జాలి ఎవడైతే వల ఉందో ఆ జాలరివాడు అక్కడ దగ్గర పాదాల దగ్గర వేసుకోడు, ఈ వలను దూరంగా వేస్తాడు. ఇవి ఎక్కడికి పారిపోయినాయి? దూరంగానే పారిపోయినాయి. ఏవైతే దూరంగా పారిపోయినాయో అవి దొరుకుతాయి, ఏవైతే ఇక్కడ ఉన్నాయో అవి బ్రతికినాయి. భగవత్పాదాలను ఆశ్రయించి ఉన్నటువంటి బ్రతికినాయి. ఎవరైతే భగవంతునికి వదిలి పాదాలను వదిలి పారిపోయినాయో అవి దొరికినాయి. అందుకే భగవత్పాదాలను ఆశ్రయించాలి. ఒక కార్తీక మాసం అని కాదు, చైత్రాది మొదలుకొని ఫాల్గుణ మాసం వరకు సనాతన ధర్మంలో విశేష పండుగలు ఉన్నాయి. ఉగాది నుంచి ప్రారంభమైనటువంటి పండుగలు మనకి మళ్ళీ ఉగాది వరకు విశేషంగా ఉన్నది సనాతన ధర్మంలో. ఎన్ని కార్యక్రమాలు చేయాల్సిందే మనిషి, ఎప్పుడూ మన గురించని కాదు. చూడండి, ఉగాది వస్తుంది, రామనవమి వస్తుంది, హనుమత్ జయంతి వస్తుంది, విశేషించి పండుగలు వస్తున్నాయి. గురు పౌర్ణిమ వస్తుంది, ఏకాదశి వస్తుంది, దసరా వస్తుంది, వినాయక నవరాత్రాలు వస్తున్నాయి, దీపావళి వస్తుంది, కార్తీక మాసం వస్తుంది, కార్తీక తర్వాత గురు దత్తాత్రేయ పౌర్ణిమ వస్తుంది.
హోలీ పౌర్ణిమ వస్తుంది. ఇలా అన్ని విశేషం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితం. గాలి అంతటా ఉంది కదా పంతులు, అంత భగవంతుడే ఉన్నాడు కదా, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ మొక్కినా ఒకటే అని అనుకుంటున్నారు మనిషి. గాలి అంతటా ఉన్నా కానీ నీ టైర్ పంక్చర్ అయిందంటే పంక్చర్ షాప్కు వెళ్ళాల్సిందే, అక్కడికి వెళ్ళి నింపుకోవాల్సిందే. గాలి రా టైర్లో నిండమంటే ఎక్కడ నిండదు. కాబట్టి ఇటువంటి మాసాలలో ఒక్కొక్క మాసాల్లో భగవంతునికి చేరువగా ఉంటే విశేషమైనటువంటి ఫలితం వస్తుందని ధర్మశాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి ఇలా ఆచరణ చేసి సద్ధర్మం కాపాడుకుంటూ భగవంతుని కృపకు అందరూ కూడా పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. తత్సత్ కృష్ణార్పణమస్తు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!